పుట్టి అడ్డంగా పెరుగుతుంది నువ్వు పుట్టడమే కత్తుకుని అడ్డంగా పుట్టి అడ్డొచ్చిన వాళ్ళందరినీ అడ్డంగా నరుక్కుంటూ పెరిగే ప్రాణం సున్నితమైందర కూడక ఉంటే

మాట్లాడడానికి ఏం లేదురా ఆ తెల్లే జీవం మీద ఏదో బంధున్నావు కదా అది వెనక్కి తీసుకో లేదంటే నిన్ను చంపి నీ పెళ్లంతో నీ ఇంట్లోనే కాపురం చేస్తా హలో don't know she's still on facetime yeah but i'm sundi. fiancé can wait two three hours Sometimes it takes all day oh no just ask her no i can't let her finish no so what are you doing how can you say that you insensitive bastard Myra, Myra. you must be a moron to even suggest that i saw a glimpse of my future Myra. with you and it's scary you're blowing this out of proportion my just stop Please your listen. bullshit ఏమో నా తెలుసు ప్లీజ్ టేక్ అస్ టు ద బర్డ్ సాంక్చురీ మావయ్యా ప్లీజ్ ఏ వారం రోజులు ఇంటర్వ్యూ పెట్టుకొని నిన్ను బర్డ్ సాంక్చురీ తీసుకెళ్ళాలా వెళ్ళి మీ తాత రాడుకో పో నో హి ఇస్ సో బోరింగ్ ప్లీజ్ టేక్ అస్ మావయ్యా ప్లీజ్ సోది హే దిస్ ఇస్ మైరా ఓ హై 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 ఆ పిల్లల్ని బర్డ్ సాంక్చురీ తీసుకెళ్తానని ప్రామిస్ చేశాను బట్ ఈ రోజు నా మనసు బాలేదు ఇఫ్ యూ డోంట్ మైండ్ అండ్ ఇఫ్ యూ ఫ్రీ మీరు తీసుకెళ్తారా ఆఫ్ కోర్స్ ఐఎమ్ ఫ్రీ ఓన్లీ ఇన్ ఫ్యాక్ట్ నాకు బోర్ కొడుతుంది నేను తీసుకెళ్తాలేండి థ్యాంక్ యూ ఐల్ సీ యు హలో హలో బై యా మూడ్ బాలేత అంటున్నారు మీరు కూడా వస్తే బాగుంటుంది ఐ ప్రామిస్ యు విల్ నాట్ రిగ్రెట్ ఇట్ పైగా జాతర టైం చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ప్లీజ్ జాయిన్ us అరే జాతర నువరే వాళ్ళ నాన్న రీసెర్చ్ మీద ఆఫ్రికా వెళ్ళాడని పిల్లలతో అబుతని చెప్పాను అలా నమ్మేసి సంతోషంగా బతికేస్తున్నారు వాళ్ళ మహంలో నుంచి ఆ నవ్వు ఎప్పుడు మాయమైపోతుందో అని భయంగా ఉంది అన్న కనిపించకుండా పోయి ముప్పై అయ్యింది ఏమైపోయాడో అస్సలు తెలియట్లేదు కనిపించకుండా పోయిన రోజున గుణా అనే రౌడీని కలిసాడని తెలిసినప్పటి నుంచి ఇంకా భయమేస్తుంది పోలీసులు అస్సలు పట్టించుకోవట్లేదు సార్ వరుణ్ మిస్ అయిన ముందు రోజు కలెక్టర్ని కలిసాడు మిస్ అయిన అదే రోజు గుణా అనే రౌడీ వరుణ్ని కలిసాడు ఇది కిడ్నాప్ కేస్ అని ఎందుకు అనుకోవట్లేదు సార్ మీరు అంటే ఏంటి మీ ఉద్దేశం నేను కలెక్టర్ రౌడీ కలిసి నేను కిడ్నాప్ చేసావా పిల్లల్ని అడాప్ట్ చేసుకుని నాతో పాటు అమెరికా తీసుకెళ్దాం అనుకుంటే పిల్లలు ఇండియన్ సిటిజన్స్ అవ్వడం వల్ల వాళ్ళ పేరెంట్స్ సిగ్నేచర్స్ లేదంటే వాళ్ళ డెత్ సర్టిఫికెట్స్ కావాలంటున్నారు ఇట్స్ లైక్ ఇన్ టు కేస్ ఈ సిచ్యువేషన్లో నాకు వీళ్ళకంటే వేరే ఏది ఇంపార్టెంట్ కాదు ఐ వాంట్ టు అడాప్ట్ దెమ్ పిల్లల్ని అమ్మాయిలో అమ్మ తను చూడలేనోడు మనిషే కాడు ఈ సిచ్యువేషన్ లో ఆ పిల్లలకి నువ్వే అమ్మవే అది అర్థం చేసుకున్నాడే నీ లైఫ్లో ఉండాలి టేక్ ఇట్ ఈజీ హలో ఒకసారి ఆఫీస్కి వస్తారా చేపలు పడుతుంటే దొరికాయట చుట్టుపక్కల ఎక్కడా బాడీ కనిపించలేదు బట్టల మీద బ్లడ్ స్టెయిన్స్ కూడా లేవు మీ అన్నయ్య తన వైఫ్ చనిపోయిన తర్వాత డిప్రెషన్తో ఆల్కహాలిక్ అయ్యాడని మా ఇన్వెస్టిగేషన్ సూసైడల్ టెండెన్సీస్ కూడా ఉన్నాయని తెలిసింది సార్ ఆ పిల్లలని చూడండి సార్ ఏ తండ్రై మనల్ని వదిలేసి సూసైడ్ చేసుకుంటారా అండి మీరేంటి సైకేట్రిస్టా సూసైడ్ చేసుకునే వాడి మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలుసా నీకు ఈ క్రైమ్ని సాల్వ్ చేయడం కన్నా సూసైడ్లో ప్రొజెక్ట్ చేయడంలోనే మీ మైండ్ సెట్ అయినట్టుంది సార్ బ్లడ్ స్ట్రెయిన్స్ లేవంటే సూసైడ్ అని రాసేసుకుంటారా బాడీ కోసం ఎతకరా చెరువెల్లి సముద్రంలో కలుస్తుంది ఎక్కడెళ్ళి ఎతకాలో చెప్తావా ప్రాక్టికల్ నాలెడ్జ్ లేకుండా మాట్లాడక చూడండి అమ్మా మీ పిల్లల మీద మీకు కస్టడీ కావాలంటే ఒకటి మీ అన్నయ్య సంతకం కావాలి లేదంటే మీ అన్నయ్య డెత్ సర్టిఫికేట్ కావాలి బాడీ దొరుకుతుందేమో అన్న భ్రమతో కేసు ఇలాగే ఓపెన్ చేసి ఉంచి టైం వేస్ట్ చేస్తారా లేదంటే డెత్ సర్టిఫికేట్ తీసుకొని అమెరికా వెళ్ళి

ఎవరు చంపలేదమ్మా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయాడు ఇక్కడ ఆంటీ మిమ్మల్ని నాన్న కన్నా బాగా చూసుకుంటుంది